లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు. మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu C M, Jagan C M. Andhra Pradesh రాజకీయ క్షేత్రంలో గత కొన్నాళ్లుగా సాగుతున్న పోరులో ఒక విలక్షణమైన మలుపు కనిపిస్తుంది. సాధారణంగా అధికారంలో ఉన్న నాయకుడికి ఢీ కొట్టాలంటే అది కేవలం బలం లేదా బలగంతో ముడిపడి ఉన్న అంశమని చాలామంది భావిస్తారు. కానీ రఘురామకృష్ణంరాజు వ్యవహార శైలిని గమనిస్తే ఆయన జగన్మోహన్ రెడ్డికి కేవలం రాజకీయంగానే కాకుండా మానసిక యుద్ధాంతత్వ యుద్ధతత్వంతో కూడా దెబ్బకొట్టాలని స్పష్టమవుతుంది. వాడి బొంద, వాడికి లెక్కలే రావు, ఎక్కాలు రావు అన్న విమర్శల వెనుక ఒక లోతైన వ్యంగ్యం దాగి ఉంది. ఇది కేవలం గణిత శాస్త్రం గురించి మాట్లా మాట కాదు. ఒక రాష్ట్రాన్ని పాలించే వ్యక్తికి ఉండాల్సిన కనీస అవగాహన, ఆర్థిక క్రమశిక్షణ మరియు పరిపాలనా దక్షతపై స్పందించిన విమర్శాస్త్రం. రాజకీయాల్లో ఒక నాయకుడి ప్రతిష్టకు దెబ్బతీయడానికి భారీ కుట్రగా కుట్రలు అక్కర్లేదు. కేవలం అతనికి ప్రాథమిక విషయాల మీద అవగాహన లేదనే ముద్ర వేయాల్సి వేయగలిగితే అది ప్రజల్లోకి వేగ వేగంగా వెళ్తుంది. రఘురామకృష్ణరాజు సరిగ్గా ఇదే వ్యూహాన్ని అమలు చేశారు. జగన్మోహన్ రెడ్డి తన పాలనా కాలంలో సంక్షేమ పథకాలకు పెద్దపీట వేశారు. కానీ ఆ నిధులు సమీకరణాలు మరియు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై విపక్షాలు ఎప్పుడూ ప్రశ్నలు సంధిస్తూనే ఉన్నాయి. రఘురామకృష్ణరాజు ఈ అంశాన్ని పట్టుకుని జగన్కు లెక్కలు రావు అని ఎద్దేవా చేయడం ద్వారా పరోక్షంగా రాష్ట్ర ఆర్థికంగా దివాలా తీస్తుందనే సంకేతాన్ని జనాల్లోకి ప బలంగా పంపారు. ఎక్కాలు కూడా రావు రాని వ్యక్తికి వేల కోట్ల బడ్జెట్ ఎలా అర్థమవుతుంది అనే ప్రశ్నను ఆయన హాస్యం మరియు విమర్శను జోడించే అడిగేవారు. రఘురామకృష్ణరాజు చేసిన ఈ వ్యాఖ్యలు సామాన్య ప్రజలకు కూడా అర్థమయ్యేలా ఉండడం గమనార్హం. ఆయన వాడిన ఈ భాష అత్యంత సహజంగా మరియు ఘాటుగా ఉండడంతో సోషల్ మీడియాలో కూడా ఈ వ్యాఖ్యలు విపరీతంగా ప్రచారం అయ్యాయి. జగన్ని ఒక రకమైన డిఫెన్సివ్ మూడ్ మూడ్లోకి నెట్టడంలో రాజు విఫలమై విజయవంతమయ్యారు. నిజానికి రాజకీయాల్లో ప్రత్యర్థి ఎదుర్కోవడానికి రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి క్షేత్రస్థాయిలో పోరాటం, మరో రెండవది మాటల యుద్ధంతో మరియు ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయడం. రఘురామకృష్ణరాజు రెండో మార్గంలో అగ్రస్థానంలో నిలిచారు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని ఉద్దేశించి గా గత అంత ఘాటుగా మాట్లాడడం వెనుక ఆయనకు ఉన్న ఆత్మవిశ్వాసం ఆశ్చర్యకరం. జగన్ తనను ఎంత ఇబ్బంది పెట్టాలని చూసినా ఆయన వెనక్కి తగ్గకుండా మరింత తీవ్ర స్పంది తీవ్రంగా స్పందించారు. జగన్ని పేకాట ఆడేసిన రఘురామకృష్ణరాజు అన్న మాటల్లో అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఆయన ఒక చదరంగం ఆటగాడిలా పాములు కదుపుతూ అధికార పీఠాన్ని ఊపేయగలిగారు. ఢిల్లీ స్థాయిలో చక్రం తిప్పుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న అనేక నిర్ణయాలను అడ్డు అడ్డుకు అడ్డుకట్ట వేయడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం రఘురామకృష్ణరాజు జగన్కు కేవలం రాజకీయ ప్రత్యర్థి మాత్రమే కాదు, ఆయన ఒక వ్యక్తిగత వైఖరి మారిపోయారు. ఇంతకంటే ఎక్కువ నేను మాట్లాడకూడదు' అని ఆయన అనడం వెనుక ఇంకా చెప్పాల్సింది చాలా ఉందనే హెచ్చరిక దాగి ఉంది. అది ప్రజల్ ప్రజల్లో ఒక రకమైన ఉత్కంఠను రేకెత్తిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే రఘురామకృష్ణంరాజు తన మాటలతో జగన్ ఇమేజ్ను గండికొట్టారు. పరిపాలనలో లెక్కలు తెలియకపోతే రాబోయే పరిణామాలు ఎంత తీవ్రంగా ఉంటాయో ఆయన పదే పదే గుర్తు చేశారు. అధికారంలో ఉన్నప్పుడు అపరిమితమైన బలోపేతం బలంతో కనిపించిన జగన్ రఘురామకృష్ణంరాజు విసిరిన విమర్శలు, తూటాలకు సమాధానం చెప్పలేక ఇబ్బంది పడడం పడ్డ సందర్భాలు చాలా ఉన్నాయి. చివరకు ఈ పోరులో రఘురామకృష్ణంరాజు తన రాజకీయ చాతుర్యంతో జగన్ను పూర్తిగా ఆత్మరక్షణలో పడేశారని చెప్పొచ్చు. రాజకీయ చరిత్రలో ఒక ఎంపీ ముఖ్యమంత్రిని ఇంతలా ఆడుకోవడం చాలా అరుదైన విషయం.